ఇలా రావాలయ్యా మీరు కూడా. రమేష్ రా, ఇట్రా.
శ్రీకాంత్
ఇట్రండి.
ఇట్లా బైరానా నువ్వు ఇట్రా.
నువ్వు రా రే.
రామరాజు అన్న ముందర ముందర మీరు పెద్ద మనుషులు ముందర ఉండరు.
రౌండ్ అప్ అందరు రావాలి. ఒకళ్ళు మంచిది వాటర్ పెట్టుకోమంటావా?
దా మనోడు అటు మాట్లాడు.
మాట్లాడండి సార్.
ఇక్కడ ఇక్కడ
ఒకసారి వీడియో తీ మొత్తం అంతటా.
కమాల్ కమాల్ తీస్తాడు.
నమస్తే, నేను మన హెల్త్ ఇండియా రాజేంద్ర రెడ్డిని. నిన్న జరిగిన సంఘటన ఏంటంటే ఒక ఫేక్ లెటర్. మన హెల్త్ ఇండియా రాజేంద్ర రెడ్డి గ్రామీణ వైద్యుల దగ్గర, అందులో రామాయంపేట ఉమ్మడి అంటే రెండు మండలాలు, నిజాంపేట్ అండ్ రామాయంపేట మండలం ఉమ్మడిగా ఉన్నటువంటి గ్రామీణ వైద్యుల సంఘం. అందులో రామాయంపేట గ్రామీణ వైద్యుల దగ్గర రాజేంద్ర రెడ్డి బాగా బై ఫోర్స్ నెలకు యాభై వేల రూపాయలు వసూలు చేసినట్టు, లేదంటే బెదిరించినట్టు, లేదేదో ఇంకేదో చేష్టలు చేసినట్టు ఒక ఒకటి చెప్పినారు. అందులో ఇంకొక మెన్షన్ ఏంటంటే ల్యాబ్లో కూడా రాజేంద్ర రెడ్డికి డబ్బులు ఇవ్వాలి, మినిమం డబ్బులు ఇవ్వకపోతే రాజేంద్ర రెడ్డి ఊకోడు అనేది ఒకటి ఆకాశరావు అన్న ఉత్తరం రాసినారు. ఆ ఉత్తరంలో నా పక్కకున్న వాళ్ళ పేరు రాసినారు. అందులో ప్రవీణ్ ఉంటాడు నా పక్కన, పక్కన రాము ఉంటాడు. వీళ్ళిద్దరి పేరు పెట్టి వీళ్ళిద్దరి పేరు పెట్టి ఆ లోకల్లో ఉన్నటువంటి మన శ్రేయోభిలాషులకి వాళ్ళు ఉత్తరం పెట్టినారు. ఆ ఉత్తరం పెట్టిన వాళ్ళకు నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నా, నిజంగా ఇక్కడే ఉన్నాం మొత్తం మందిమి, ఇందులో ఎవరో కాకుండా ఎవరొచ్చి ఈ మాట మాట్లాడినారు, లేదంటే ఎవరికి ఏమి ఇబ్బంది అయింది, రాజేంద్ర రెడ్డి ద్వారా అయిందా లేకపోతే గ్రామీణ వైద్యుల సంఘం ద్వారా అయిందా, అదేదన్నా ఉంటే నా నంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. నా నంబర్ ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంది, వీళ్ళందరి దగ్గర. ఇంకెవరికైనా కావాలంటే కూడా కింద నంబర్ ఉంటుంది. ప్రవీణ్, నేను మీ దగ్గరికి వచ్చి మీ సంఘాన్ని లేకపోతే మీ యొక్క ప్రాక్టీషనర్స్ని నేనే రకంగా ఇబ్బంది పెట్టినా?
ఎప్పుడు మాత్రం ఇబ్బంది పెట్టలేదు సార్. మీరు ఒక్కసారి ఫస్ట్ మీ మీ హాస్పిటల్ ఎస్ఎన్ఆర్ పిలిపించి మా పరిధిలో మాకు ప్రాక్టీస్ చేసుకోవడానికి మీరు ప్రతి ఒక్క మంచి సూచనలు ఇచ్చారు. మాకు మంచి వైద్యం చేసుకొని మంచిగా బతకాలని చెప్పేసి మాకు అడ్వైజ్ ఇచ్చారు.
ఓకే
అది చాలా హ్యాపీ. ఎవరో గిట్టని వాళ్ళు చేసిన పరిణామం ఇది.
ఓకే
సో దానికి మేమైతే బాధ్యులం కాదు సార్.
బాధ్యులం కాదు, కానీ బాధపడే విషయం. బాధ్యులం ఎవరమైతలేము, ఎందుకంటే మీకు తెలియకుండా ఇప్పుడు ఉన్న యాభై మందిలోకి వెళ్ళి ఎవడో ఒక్కడు రాసినాడు. ఆ రాసిన దానికి కూడా ఆ వీడియో చూసిన వానికి అర్థం కావాలి. రెండోది ఏంటంటే వీళ్ళు ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటా ఉంటారు. రాము పేరు అండ్ ప్రవీణ్ పేరు ఇద్దరు పేరు రాసినారు.
నా పేరు
ఇద్దరు పేర్లో కూడా రాము నీ యొక్క ఉద్దేశం అంటే ఇప్పుడు నేనేదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు, ఆ ఉత్తరము నిజమైన ఉత్తరమా ఫేక్ ఉత్తరమా?
ఎప్పుడు పెట్టలేదు సార్. ఆయనకేం ఫేక్ హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ఉత్తరమే సార్ అది.
ఫేక్ ఉత్తరం, ఫేక్ ఫేక్.
మేము ఇచ్చిన కంప్లైంట్ కాదు అది, ఎవడో చేసినది, గిట్టని వాడు చేసిన కంప్లైంట్ అది.
ఇప్పుడు మీ ఓకే
సో దానికి ఏంటంటే వాళ్ళు పరిణామం కంపల్సరీ వహించవలసిందే వాళ్ళు. సో దానికి మేము చేసినది అయితే కాదు.
కాదు.
మీరు ఎప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టిన రోజు లేదు, ఎలాంటిది లేదు మాకు.
ఇప్పుడు ఇలా ఏమర్థమవుతుందంటే గ్రామీణ వైద్యులు అందరికీ చెప్తున్నా, ఇవాళ రెండు స్టేట్లకి ఆంధ్ర తెలంగాణకు మీకు చెప్పాల్సింది ఏంటంటే మీరు యూనిట్గా లేకపోతే మూడో వ్యక్తి వచ్చి దూరుతాడు. దూరితే ఇలాంటి పంచాయతీలు అవుతాయి, ఇలాంటి పంచాయతీలు అవుతాయి. కాబట్టి ఈ వీడియో ద్వారానన్నా అందరికీ గుణపాఠం రావాలి. వీళ్ళ అసోసియేషన్ ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్ అందరూ ఉన్నారు ఇక్కడ, ఒక్కసారి మాట్లాడండి. మీకు మీ యూనియన్కి చెప్ప
సార్ ఒక్కటి రిక్వెస్ట్, వాడు ఎవడైతే ఇచ్చిండో వాడికి ఒక అవ్వకు అయ్యకు పుట్టినట్టయితే కంపల్సరీ కంపల్సరీ వాడు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ వచ్చి ఇవ్వాలి. ఏదైనా ఉంటే కింది నంబర్ ఒకటి ఇస్తున్నాము, ఆ నంబర్కి డైరెక్ట్ వచ్చి కాంటాక్ట్ చేయాలి, చేసి మాట్లాడాలి. ఇట్లా మంది మీద పెట్టి మందిని బదనాం చేయడం కాదు.
రైట్. ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు వీళ్ళ ఇప్పుడు ఉమ్మడి నిజాంపేట, రామాయంపేట రెండింటి కలిపి ప్రెసిడెంట్ గా ఉన్నారు భైరవ రెడ్డి గారు. అన్న, ఇప్పుడు ఒక ఎలిగేషన్ మన హెల్త్ ఇండియా నుంచి బాగా డబ్బులు వసూలు చేస్తున్నాం పిచ్చి వార్తలు మీరు విన్నారు. అది ఏం వార్త? మీ మీ సభ్యులను గ్రామీణ వైద్యులను ఎవరు ఇబ్బంది పెట్టినారు?
మా ఆర్ఎంపీ పిఎంపి ఉమ్మడి నిజాంపేట రామాయంపేట మండలాలను అంటే రాజేందర్ రెడ్డి అన్న అనే వ్యక్తి మాకు ఎలాంటి ఇబ్బంది గురి చేయలేడు. ఆయన ఒకటి ఏంటంటే ఒక మంచి సందేశం ఇచ్చిండు, మీరు మీ పరిధిలో మీరు ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళండి, ఏదన్నా ఇబ్బంది ఉంటే మేము సహకరిస్తాం. ఈ ఫేక్ లెటర్ గ్రామీణ వైద్యులు రామాయంపేట అని పెట్టి ఇచ్చిండ్రు. ఎవడైతే వాడు ఇచ్చిండో ఫేక్, దానికి మాకు యూనియన్కి ఎలాంటి సంబంధం లేదు. ఆ ఇచ్చిన వ్యక్తి ఏంటంటే తనంతట తానుగా వచ్చి సరెండర్ అయితే ఏమి ఉండదు, లేకుంటే పరిణామాలు మా గ్రామీణ వైద్యుల సంఘం నుండి కానీ
ఏదో పోలీసు
మన ఇండియా హెల్త్
రాజేందర్.
ప్రొపరైటర్ రాజేందర్ రెడ్డి అన్న నుంచి కానీ ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ గురించి చర్యలు, చట్టపరమైన చర్యలు అన్నీ ఉంటాయి.
చట్టపరమైన చట్టపరమైన.
కాబట్టి దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఎవడైతే ఈ ఫేక్ ఉత్తరం సృష్టించిండో ఆర్ఎంపీ పిఎంపి మధ్యలో విభేదాలు సృష్టించడానికా లేకుంటే అన్న పేరు బద్నాం చేయడానికా వాడు ఎవడైతే ఈ విధంగా చేసిండో వాడికి మేము మా ఆర్ఎంపీ గ్రామీణ వైద్యుల రామాయంపేట నిజాంపేట మండలాల నుంచి వైద్యుల సంఘం నుంచి ఒకటే హెచ్చరిక. ఇది ఇట్లా ఎవరైతే చేసిన వాడు మాకు వానంతర వాడు వచ్చి లొంగిపోతే ఏం కాదు, లేకుంటే మాకు ఇన్వెస్టిగేషన్ ద్వారా కానీ మాకున్న క్లూల ద్వారా కానీ వాడే బయటపడితే చట్టపరంగా అతి కఠిన శిక్ష కూడా ఉంటుందని మేము తెలియజేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము.
అన్న భిక్షపతి అన్న, ఇక్కడ మీరు సీనియర్ గా ఉన్నారు.
ఇప్పుడున్న రోజులల్లా నాకు అందరికంటే అంటే మీ అందరితోనే ఇంటరాక్ట్ ఉంది. ఈ ఇంటరాక్ట్లో నేను చేసినటువంటి పని వాడు ఎవడో ఫేక్ ఉత్తరం రాసిండు, ఆ ఉత్తరం రాసిన మీరు ఏ విధంగా చూస్తారు?
అన్న, ఉత్తరం అనేది ఏదైనా ఉంటే డైరెక్ట్గా మాట్లాడాలి. ఉత్తరం రాసి ఇదివరకు కూడా ఒక కంప్లైంట్ జరిగింది ఈయన మీద, ఈయన మీద, మా మీద. ఆకాశరామన్న కంప్లైంట్ ఇస్తే అది అబ్జెక్షన్ అయ్యేది కరెక్ట్ కాదు. దమ్ముంటే ముంగడికొచ్చి మాట్లాడాలి. అది ఈ విషయంలో మేము అందరం తీవ్రంగా ఈ విషయాన్ని ఖండిస్తున్నాము. ఎవ్వరు ఎవరికైనా ఇబ్బంది అయితే వచ్చి మాట్లాడండి, ఏదైనా ఉంటే సాల్వేషన్ అవుతుంది. కానీ కంప్లైంట్ ఇచ్చి వ్యవస్థను ఖరాబ్ చేసి మిగతా వాళ్ళని ఎవరో తెలియని వాళ్ళకి ఇబ్బందులు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే వచ్చి మాట్లాడండి. నిజంగానే ఇబ్బంది ఉంటే ఎవరితో ఇబ్బంది అయితే ఫేస్ టు ఫేస్ మాట్లాడండి. ఫేస్ టు ఫేస్ ఏదైనా ఉంటే తేల్చుకుందాము. కానీ ఈ దొంగ లెక్కలు చేయొద్దు. దొంగ లెక్కలు చేస్తే ఏమైందంటే రేపు పొద్దున అందరికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇన్ కేసు అది ఫోరెన్సిక్ పంపిస్తాం, మేము అన్ని చేస్తాము, చట్టపరమైన చర్యలు అవుతాయి. కాబట్టి ఇది గమనించుకొని వచ్చేది ఉంటే ముందుగా వచ్చి కాంప్రమైజ్ చేయండి. వచ్చేది ఉంటే ఎవరైనా తెలిసి తెలియక చేస్తే కూడా వచ్చి కాంప్రమైజ్ చేయండి. దానికి కూడా ఒకవేళ ఆయన కాంప్రమైజ్ కాకపోయినా కానీ మేము బతిమలా కాంప్రమైజ్ చేయిస్తాం. ఒకవేళ మీకు ఆ ఉద్దేశం ఉంటే తెలియక తప్పు చేసింది కాబట్టి ఇదివరకు రెండు సార్లు అయింది, మేము సపరేట్ ఊరుకున్నాం, ఇది మూడోసారి కాబట్టి ఇంత తీవ్రంగా దాన్ని పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి మీరు గమనించుకోండి అని చెప్తున్నాం. ఈ విషయంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ విషయాన్ని. ఏమన్నా
యాదగిరి గారు,
ఆర్ఎంపీ పిఎంపి వైద్య మిత్రులు కొందరు గిట్టక అందులో వీరికి సహకరిస్తాడనేటువంటి దురుద్దేశంతో మన ఎంహెచ్ఐ ఛానల్ మన రాజేందర్ రెడ్డి సార్ మీద దురుద్దేశము లేక వ్యక్తిగత విభేదము తెలియక మా వ్యవస్థను భ్రష్టు పట్టించే విధంగా అప్రతిష్ట పాలు చేసేటువంటి దురుద్దేశంతో ఇలాంటి ఫేక్ వార్తలు అందరికీ నాయకులకు ప్లస్ మా పిఎంపి ఆర్ఎంపి నాయకులకు ప్లస్ రాజకీయ నాయకులకు వైరల్ చేసి దీన్ని ఆర్ఎంపీ పిఎంపీలు అంటే ఒక చులకన ప్లస్ ఆర్ఎంపీల పేరు బ్లాక్మెయిల్ చేసేటువంటి వచ్చిండు, అతని ఇది సహకరించొద్దు, వీళ్ళకి ఇదే ఉద్దేశంతో చేస్తుండు, ఇది కరెక్ట్ కాదు.
చెప్పే అన్న చెప్పు, మనం ఈ విధంగా.
ఒకవేళ ఫారెన్సిక్ ల్యాబ్కు ఇలాంటి దాన్ని పంపించి దాంట్లో గనక ఎవరైతే నిర్ధారణ జరుగుతుందో వారిపై కఠినమైన చర్యలు అండ్ దుష్పరిణామాలకు గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరే ఎలాంటి వాడు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడినటువంటి ఏ నా కొడుకైనా సరే దమ్ముంటే ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి. కానీ ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకుని, వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగులను అడ్డం పెట్టుకుని ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే తీవ్రమైన ఖర్చులకు గురి కావాల్సి వస్తుంది. ఈ యొక్క నోటీస్ మా ఆర్ఎంపీ పిఎంపి వైద్య మిత్రులు రామాయంపేట్ అండ్ నిజాంపేట్ మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, మరి మా యొక్క మిత్రులు అందరూ అందరి సమక్షంలో ఈ వార్తలు వచ్చినటువంటి రూమర్స్ మేము ఖండిస్తున్నాం. ఇక ముందు ఎవరైనా ఇలాంటి వాటికి పాల్పడితే మాత్రం మా యూనియన్ తరఫున గాని అన్ని రకాలుగా కఠినమైన శిక్ష విధిస్తేందుకు మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఇక ముందు కూడా రాబోయే కాలంలో ఇటువంటి దుర్మార్గులను, కీచకులు, వీళ్ళని ఎలాంటి అయినా తిట్టొచ్చు. కాకపోతే ఒక వ్యవస్థను భ్రష్టు పట్టించడం, మనసులో దురుద్దేశాలు పెట్టించుకొని ఆకాశరామ్ అనే కంప్లైంట్ ఇచ్చి ఇటు వ్యవస్థ మీద గాని వ్యక్తిగత వివాదాలు చేస్తుంటే అది కరెక్ట్ కాదు. దమ్ముంటే వచ్చి మాట్లాడాలి. రాజేందర్ రెడ్డి గారు మిమ్మల్ని ఏ విధమైన ఇబ్బంది పెట్టిండు దాన్ని కూర్చొని మాట్లాడాలి. కానీ వ్యవస్థను అడ్డం పెట్టుకుని చట్టపరమైన చర్యలు అన్నటువంటి లొసుగులను తీసుకొని దాన్ని బ్లాక్ మెయిల్ చేసి అప్రతిష్ట పాలు చేయడం సరిగానే కాదు. ఇక ముందు ఇట్లా చేస్తే మాత్రం కఠిన చర్యలు ఎదురేటువంటి మా యూనియన్ తరఫున హెచ్చరిస్తున్నాం.
మీరు అన్నట్టు ఉన్న సభ్యులందరినీ మొత్తం చూసి అందరు అందరు ఇప్పుడు ఉన్న సభ్యులందరూ ఇక్కడే ఉన్నారు కదా. ఏ సభ్యులనే కాకుండా మీ సభ్యులు కాకుండా మేము ఎవరిని బెదిరించినామో, ఎవరి దగ్గర డబ్బు వసూలు చేసినామో, సో మరి మీ సభ్యులందరి సమక్షంలో జరుగుతుంది. ఇందులో థర్డ్ పర్సన్ ఎవరో ఇన్వాల్వ్ అయినరా, ఈ థర్డ్ పర్సన్ కి ఏం ఇంట్రెస్ట్ అది చెప్పండి ఒకసారి.
థర్డ్ పర్సన్ అనేది మనకు తెలియదు సార్.
ఆహా తెలియదు. నేను అనేది మీ ఇప్పుడు మీ మీ గ్రామీణ వైద్యులనే ఇబ్బంది పెట్టినాడని రాసింది అందులో ఉత్తరం.
అవును అవును, మా గ్రామీణ వైద్యులను మాత్రం మన రాజేందర్ రెడ్డి సార్కు ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు.
మీరే కదా అందరు ఉన్నది ఇప్పుడు ఇక్కడ మీ అందరు కాక.
మా మిత్రుల పేర్లు పెట్టి ఫేక్ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు.
ఓకే, ఒకసారి స్వామి గారు చెప్పండి.
చెప్పారు అందరూ చెప్పారు అంతే.
అంతేనా? ఓకే అండి, thank you. ఇప్పుడు ఏదో ఫేక్ వార్తలకు అందరం భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. సరే, మనల్ని ఏదో హీరోలు చేద్దామని అనుకుంటారు, చేయమనండి. హీరోలు చేస్తే అందరం హీరోలం అవుతాం. ఇప్పటి వరకు మేమేమో జీరోలుగా కూడా లేము, కానీ ఇంకో కొద్దిగా ఇమేజ్ పెరుగుతుంది. కానీ అట్లాంటి పిచ్చి వార్తలు చేసే ముందు లేదా పిచ్చి ఉత్తరాలు రాసే ముందు ఏదన్నా ఉంటే డైరెక్ట్ వచ్చి, ఇన్ జనరల్ గా నా నంబర్ కింద స్క్రోల్ అయి ఉంటది. అయినా నేను ఒకసారి మళ్ళా మెన్షన్ చేస్తున్నా, nine one double zero one zero four two. ఈ నంబర్కి మీ బాధ ఏంది అంటే గ్రామీణ వైద్యులు ఉండాలన్నా లేకపోతే రాజేంద్ర రెడ్డి అండగా ఉండకూడదా, ఈ రెండు విషయాలల్లా. ఎందుకంటే ఆ ఉత్తరంలో రాసింది ఏంటంటే వీళ్ళకి అండగా ఉండొద్దు అని రాసింది. వీళ్ళకి అండగా ఉండకపోవడం వల్ల మీకు జరిగే లాభం ఏంటో, లేదు నాకు ఏదన్నా వాట్సాప్ మెసేజ్ ఫోన్ ద్వారానో లేదా ఇంకేదన్నా మీకు చేతనైతే చేయండి, కానీ అందులో అడ్రస్ రాయండి. అంటే మీ మొగతనం ఉండాలనేది నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మీ మొగతనం ఉండాలంటే అందులో అడ్రస్, లేదంటే మీకు డోర్ నంబరో లేకపోతే మీ ఫోన్ నంబరో ఏదో ఒకటి మంచి మీ ఆధార్ కార్డు పెట్టండి, ఏదైనా వచ్చేసి కలుపుతా నేను. కానీ అట్లాంటి పిచ్చి పనులు చేయకండి. గ్రామీణ వ్యవస్థల నేను కూడా ఇన్ని రోజుల బట్టి పోరాటం చేసేది కూడా గ్రామీణ వైద్యం అనేది చాలా అవసరం. ఆ అవసరం నిమిత్తమే వీళ్ళందరూ పనిచేస్తున్నారు. ఒకరు ఇద్దరు ఈ వ్యవస్థ అన్నప్పుడు తప్పు ఒప్పులు జరుగుతూ ఉంటది. అట్లాంటి తప్పు ఒప్పుల గురించి మనం మాట్లాడదలుచుకోలేదు. దయచేసి ఇట్లాంటి ఫేక్ న్యూస్ కానీ ఫేక్ వార్తలు కానీ పెట్టొద్దని కోరుకుంటున్నా. Thank you అండి అందరికీ. నమస్తే. నమస్తే.
జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, జై హింద్.